రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో గాంధీ పార్క్లో మున్సిపల్ కార్మికులకు ఈశ్వరయ్య బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో రాఖీలు కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. శనివారం ఉదయం బ్రహ్మకుమారి ఓం శాంతి భవనం ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్ అక్కయ్య వారి సలహాతో గాంధీ పార్క్ మున్సిపల్ పారిశుద్ధ్య సేవాదారులందరికీ రక్షాబంధనం నిమిత్తంగా రాఖీ కట్టడం జరిగింది అని బ్రహ్మకుమారి మధు అక్కయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరయ్య, బ్రహ్మకుమారి సభ్యులు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
స్వీట్ ఎవరు ఇస్తుండ్రు? నమస్తే. మేము వారం వరకు కడతామమ్మా, వారం వరకు కడతాం.
ఒకటే రోజు కట్టాల్సా? రేపు వేల మంది కట్టాలి మేము, ఒకటే రోజు అవుతుందా?
రెండు మూడు వేల మంది కడతాం.
కాలేజ్లో కట్టాలి, స్కూల్లో కట్టాలి,
మేము
ఒకటే రోజు అవుతుందా?
కరెక్ట్.
మీరు ఇక్కడ రండి, అక్కడ అయిపోయింది, ఇక్కడ రండి.
అన్న అక్కడ స్వీట్ ఇస్తుండ్రు.
వెళ్ళండి ఇక్కడ అన్న, ఇక్కడ రండి అమ్మా, కట్టుకున్న వాళ్ళు ఇక్కడ రండి, స్వీట్ తీసుకుని ఇక్కడ రండి. కట్టుకున్న వాళ్ళు ఇక్కడ రండి అమ్మ, అమ్మ కట్టుకున్న వాళ్ళు రండి ఇక్కడ. కట్టుకున్న వాళ్ళు ఇక్కడ రండి. అందరూ మొత్తం
అక్కడ అన్న దగ్గర నుండి తీసుకో. Thanks అండి అందరికీ. ఉండండి రా.
ఓం శాంతి. ఆత్మీక సహోదర సహోదరులందరికీ రక్షాబంధనము యొక్క శుభాకాంక్షలు. మొన్ననే మనము స్వతంత్ర దినమును ఆచరించుకున్నాము. చూడండి, రెండు ఒక పెద్ద పండుగలు ఇది. ఒకటి స్వతంత్రత ఉన్నది, ఒకటి బంధనం అని వచ్చినది. ఇదే వారంలో రెండును ఆచరించుకుంటున్నాం.
బంధనంలో చాలా ప్రియంగా ఉన్నది ఇది, అలాగే స్వతంత్రతను చాలా ప్రియంగా ఉన్నది. ఎంతోమంది బలిదానం తర్వాత వచ్చిన ఈ స్వతంత్రత తర్వాత మరి ఆత్మీక ఒక ప్రేమతో, స్నేహతో, ఆత్మీయతతో సహోదర సహోదరుల మధ్య బంధించుకునే ఒక బంధనము ఇది అందరికీ చాలా ప్రియమైనది, చాలా ఇష్టమైనది, చాలా గౌరవమైనది. ఇది చాలా పవిత్రమైన పండుగ ఉన్నది. బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయ వికారాబాద్ తరపు నుండి రక్షాబంధన సప్తాహం అని ఆచరిస్తాం. ఎందుకంటే ఊర్లో అనేక తరపున వెళ్ళి రాఖీని సోదర సోదరులకు కడతాము. ఆ భాగంగా కలెక్టర్ ఆఫీస్ కానీ ఈరోజు మనము మున్సిపల్ ఆఫీస్లో ఎప్పుడు మన చైర్మన్ అక్కయ్య వాళ్ళకి అడిగితే ఎంత ప్రేమపూర్వకంగా వాళ్ళు అందరినీ, వాళ్ళు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, మన కార్మికులు కానీ అన్నారు, వాళ్ళు సేవాధారులు అనే పదంని యూజ్ చేస్తారు. ఎందుకంటే సేవాధారి అన్నప్పుడు ప్రేమపూర్వక సేవను చేస్తారు. ఎంత మంచిగా, ఎంత ఒక మనస్పూర్వకంగా సేవను చేసే మన శుభ్రతవి సేవాధారి అన్నయ్యలు అక్కయ్యలకు ఈరోజు బ్రహ్మకుమారీస్ ఓం శాంతి భవన తరపు నుండి రాఖీని ఇక్కడ గాంధీ పార్క్లో కట్టడమైనది. ఈ భాగంగా మన జతలో అన్నయ్యలు ఉన్నారు, మన దా అన్నయ్య యేసుదాస్ అన్నయ్య ఉన్నారు, ఇంకా ప్రవీణ్ అన్నయ్య ఉన్నారు కదనే, ప్రవీణ్ వినోద్ అన్నయ్య, సారీ సారీ వినోద్ అన్నయ్య ఉన్నారు, అన్నయ్య కిష్టపంత్ అన్నయ్య ఉన్నారు. ఇలా చిన్న అన్నయ్య అని నేను అంటాను. ఇలా అన్నయ్యలందరూ ఎంత ప్రేమంగా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎంత ప్రేమతో రాఖీని కట్టించుకున్నారు. అందుకే చాలా చాలా ప్రతి ఒక్కరికి ధన్యవాదములు ఈశ్వరీయ విశ్వవిద్యాలయ తరపు నుండి. మీకందరికీ సదా భగవంతుని శ్రీరక్ష ఉండని, ప్రతి ఒక్కరికి పరమాత్ముడు జ్యోతి స్వరూపుడైన భగవంతుడు తండ్రి అన్నప్పుడు మనమంతా సోదర సోదరులం. ఒక్క భగవంతుని పిల్లలైనందుకు, సోదర సోదరులైనందుకు ఆ సోదర సోదరులకు భగవంతుని శ్రీరక్ష ఉండని అనే ఉద్దేశంతో మేము ఆశ్రమం నుండి వచ్చి అందరికీ రాఖీని కట్టడం జరుగుతుంది. ఈ భాగంగా ఈరోజు పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. అదేవిధంగా వికారాబాద్ సోదర సోదరులందరికీ రక్షాబంధనది మరొక్కసారి శుభాకాంక్షలను చెప్తూ ఓం శాంతి, ఓం శాంతి. Thank you.